ఇవాళ సాయంత్రం ట్యాంక్ బండ్ పైన అంబేద్కర్ విగ్రహం నుంచి తిరంగా యాత్ర ప్రారంభమవుతోంది. వెంకయ్య నాయుడు గారు మాజీ ఉపరాష్ట్రపతి, శ్రీ విద్యాసాగర్ రావు గారు మాజీ కేంద్ర మంత్రివర్యులు, మాజీ గవర్నర్ గారు, శ్రీ జి సతీష్ రెడ్డి గారు chairman ex DRDO adviser to defence minister, Shri K Rajendra Kumar former DG Jammu and Kashmir, Shri Gopal Reddy former director general Jammu and Kashmir, Shri PV Krishna Reddy former DG CRPF, Shri YL Srinivas గారు VC Sammakka Sarakka tribal university, Shrimati Jayaprada ప్రముఖ నటి, బెల్లంకొండ సాయి శ్రీనివాస్ సినీ హీరో, శ్రీ వందే మాతరం శ్రీనివాస్ గారు సినీ గేయ రచయిత, అదే రకంగా గాయకుడు, మంగ్లీ ఫేమస్ ఫోక్ సింగర్, సినీ గాయకురాలు. వీరితో పాటుగా ప్రముఖంగా ఆర్మీకి సంబంధించినటువంటి వాళ్ళు కూడా పాల్గొంటా ఉన్నారు. Lieutenant general Ravi Prasad, lieutenant general TSA Narayanan, major general Rajat Mathur, major general Srinivasarao, colonel Nagesh, వీరితో పాటుగా 200 మంది మిలిటరీ ఆఫీసర్స్ కూడా పాల్గొంటా ఉన్నారు. ఈ ర్యాలీకి నాయకత్వం వహిస్తా ఉన్నారు. గౌరవనీయులు కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ కుమార్ గారు కేంద్ర మంత్రివర్యులు, Shri Aleti Maheshwar Reddy floor leader, Shri AVN Reddy floor leader, మరియు ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు.